ఒక లగ్జరీ హోటల్లో సాయంత్రం సమయం. హాయిగా వీచే చల్లని గాలి, మెల్లగా మసకబారుతున్న లైట్లు, దూరంగా వినిపిస్తున్న మృదువైన సంగీతం. అందరూ తమ తమ ప్రపంచాల్లో మునిగిపోయారు. సెంటర్ టేబుల్ దగ్గర రాజశేఖర్ రెడ్డి కూర్చున్నాడు. డబ్బును సంఖ్యలుగా మాత్రమే నమ్మేవాడు, మనుషుల మాటల్ని కాదు. ఎదురుగా ఇద్దరు స్మార్ట్ సూట్లలో ఉన్న వ్యక్తులు చిరునవ్వులతో, పూర్తి ఆత్మవిశ్వాసంతో ఒక భారీ డీల్ గురించి రాజశేఖర్ రెడ్డి గారితో మాట్లాడుతున్నారు. సార్, ఇది మీ జీవితంలో అతిపెద్ద ఛాన్స్. మూడు వందల కోట్లు క్షణాల్లో డబుల్ అవుతాయి అంటూ ఆకర్షణీయంగా చెబుతున్నారు. అప్పుడే మీనా అనే యువతి నీళ్లు పోసేందుకు టేబుల్ దగ్గరికి నిశ్శబ్దంగా వచ్చింది. సాధారణ యూనిఫామ్, తలపై టైట్గా కట్టిన జడ, కళ్ళల్లో ఏదో ఒక గాఢమైన శాంతి. ఆమె ఇక్కడ ఈరోజే కొత్తగా చేరింది. ఆమెకు ఉర్దూ, ఇంగ్లీష్, అరబిక్, తెలుగు భాషలు సహజంగానే వచ్చు. ఆమె తండ్రి హైదరాబాద్లో అనువాదకుడిగా పనిచేశాడు. చిన్నప్పటి నుంచే భాషలు ఆమెకు సహచరుల్లాగా మారాయి. ఇద్దరిలో ఒకడు మరొకడి చెవిలో గుసగుసలాడాడు అరబిక్లో. ఈ డాక్యుమెంట్లు అన్నీ నకిలీవి. డబ్బులు ట్రాన్స్ఫర్ అయిపోగానే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చును. ఈ బేవకూఫ్కి అసలు ఏమీ తెలియదు. ఇతడు మనల్ని ఏమీ చేయలేరు అని చెప్తూ నవ్వుతూ ఉన్నాడు. అది విని మీనా చేతిలోని గ్లాస్ క్షణం వణికింది. గుండెల్లో ఒక్కసారిగా భయం, కోపం, బాధ కలిసి వచ్చాయి. ఆమె రాజశేఖర్ వైపు చూసింది. అతడు పూర్తిగా నమ్మకంతో, కళ్ళల్లో ఆశతో, కలలతో ఉన్నాడు. ఈమె ఒక్క మాట చెప్పకపోతే అతడి సంవత్సరాల కష్టం, కుటుంబం, కలలు అన్నీ ఒక రోజులో మట్టిపాలవుతాయి. అప్పుడు ఆమె ఆలోచించింది. కానీ నేను ఈ విషయం చెప్తే, ఈరోజే జాయిన్ అవ్వాను, ఇక్కడ గొడవ జరిగితే నా ఉద్యోగం పోతుందేమో అని భయం వేసింది. కానీ ఆమె అప్పుడు, నా ఉద్యోగం కోసం చూసుకుంటే ఆయన యొక్క ఎన్నో రోజుల శ్రమ బుడిదపాలు అవుతుంది. నేను అది చూడలేను అనుకుంది. అప్పుడు ఆమె తన శ్వాసను క్షణం ఆపి చిన్నగా కానీ చాలా స్పష్టంగా అరబిక్లో అంది. మీరు తప్పు చేస్తున్నారు, మోసం చేస్తున్నారు, మీరంతా ఆయనకు అబద్ధాలు చెబుతున్నారు అన్నది. అది విని ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఒకడు భయంతో పాలిపోయాడు. మరొకడు కాస్త ధైర్యం తెచ్చుకొని, నువ్వేమంటున్నావు? నీకు అరబిక్ వస్తుందా అడిగాడు. ఆమె చాలా స్పష్టంగా అవును, నాకు వస్తుంది అని చెప్పింది. రాజశేఖర్ నెమ్మదిగా తలెత్తాడు. ఏమన్నావ్ అని ఆమెను చూస్తూ అడిగాడు, ఆశ్చర్యం మరియు అనుమానం కలిసిన కళ్ళతో. మీనా నిటారుగా నిలబడింది. చేతులు వణుకుతున్నాయి, కానీ గొంతు స్థిరంగా ఉంది. సార్, వీళ్ళు ఇప్పుడే ఉర్దూలో మాట్లాడుకుంటున్నారు. డాక్యుమెంట్లన్నీ నకిలీ అని, డబ్బు బదిలీ అయ్యాక మీరు వారిని ఏమీ చేయలేరని, మిమ్మల్ని వాళ్ళు మోసం చేస్తున్నారు అని చెప్పారు.
అది విని హాల్లో పూర్తి నిశ్శబ్దం. ఇద్దరు ఒకేసారి, లేదు సార్, ఆమె అబద్ధం ఆడుతుంది, ఆమెకు అరబికే రాదు అని అరిచారు. కానీ మీనా శాంతంగా ఒక్కొక్క వాక్యం వారు చెప్పినట్టు అనువదించింది. ప్రతి మాట, ప్రతి అబద్ధం బయటపెట్టింది. అదే చూసి వారి ముఖాలు నల్లగా మారిపోయాయి. చెమటలు కారాయి. భయంతో వణికిపోయారు. రాజశేఖర్ నెమ్మదిగా కుర్చీలో వెనక్కి ఆనుకున్నాడు. అతడి కళ్ళు మీనా మీదే ఉన్నాయి. ఆమెలో లాభం కోసం కాదు, భయం కోసం కాదు, కేవలం మానవత్వం, నిజాయితీ, ధైర్యం కనిపించాయి. వాళ్ళు లేదు సార్, ఆమె అబద్ధం చెబుతుంది అని అంటూనే ఉన్నారు. అది చూసి రాజశేఖర్ అన్నాడు, చాలిక మీరు ఆపండి, ఇద్దరు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి అన్నాడు కోపంతో. వారు వెళ్ళిపోయారు. తర్వాత రాజశేఖర్ చాలాసేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత నెమ్మదిగా అడిగాడు, నాకిప్పుడే తెలిసింది నువ్వు ఈరోజే జాయిన్ అయ్యావు. నీ జాబ్కి ఎంతో రిస్క్, అయినా ఇంత పెద్ద రిస్క్ ఎందుకు తీసుకున్నావు? నీకు నీ ఉద్యోగం పోయే భయం లేదా అడిగాడు. అప్పుడు మీనా కళ్ళు క్రిందికి వాల్చి చిన్నగా నవ్వింది. ఆ నవ్వులో ఒక బాధ, ఒక గర్వం కలిసి ఉన్నాయి. సార్, ఉద్యోగాన్ని మళ్ళీ సంపాదించవచ్చును, డబ్బును కోల్పోతే మళ్ళీ సంపాదించవచ్చును, కానీ నమ్మకం పోతే మళ్ళీ అది తిరిగి రాదు. మీ కళ్ళల్లో ఆ ఆశ, ఆ నమ్మకం, ఆ విశ్వాసం చూసి నా మనసు నిశ్శబ్దంగా ఉండనివ్వలేదు. మీది ఎన్నో కోట్ల లాస్ అయితే మీ జీవితం ఏమైపోతుందో, మీరు అది తట్టుకునే ఆరోగ్యం మీ దగ్గర ఉందో లేదో నాకు అర్థం కాలేదు. అందుకే అలా చేయాల్సి వచ్చింది అన్నది. రాజశేఖర్ కళ్ళల్లో ఏదో ఒక ఆర్ద్రత కనిపించింది. ఎన్నో ఏళ్లుగా అతడిని మోసం చేశారు స్నేహితులు, భాగస్వాములు, బంధువులు. కానీ ఈరోజు ఒక సాధారణ అమ్మాయి, ఏమీ లేని అమ్మాయి అతడి జీవితాన్ని, కలలను కాపాడింది. ఆమెకు ఏ ఆశ లేదు, ఏ ఆశయం లేదు. కేవలం మనసు చెప్పిన మాట చేసింది. మరుసటి రోజు డీల్ రద్దయింది. మోసం పూర్తిగా బయటపడింది. వారం రోజుల తర్వాత మీనా ఇక ఆ యూనిఫామ్ వేసుకోలేదు. రాజశేఖర్ ఆమెను తన కంపెనీలో ఒక ముఖ్యమైన స్థానంలో ఉంచాడు. భాషల తెలివి కోసం కాదు, ఆమెలో ఉన్న అరుదైన నిజాయితీ, ధైర్యం, మానవత్వం కోసం.
నిజమైన బ్యాంక్ ఖాతాలో కాదు, మంచి మనస్సులో, నిజాయితీలో ఉంటుంది. కాదంటారా? ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని తప్పక కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.